ఎట్లా పెడుతున్నా జత? ఒక లక్ష పదివేల. యావని ఎద్దులు? సిమ్వే. ఎన్ని పనులు వేసినా?
ఆర్ఆర్ బల్లో.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ಯಾವ ఊరు?
సంతనాలాపురం.
సంతనాగలాపురం ఫ్రెండ్స్, సంతనాగలాపురం. ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఏం రేట్ అని అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత అడిగిరే?
ఒకటి లోపు చెప్పండి అన్నాను. మామ లక్షకైతే ఎలా?
లక్షకైతే ఇస్తాడంట. మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్న నెంబర్ కూడా అడుగుదాము. నెంబర్ చెప్పినా మీది?
నెంబర్ నోటి లేదన్నా.
నోటెడ్ లేదా? ఎస్ నాగలాపురం కోసం ఇస్తారు. నెంబర్ లేదు అన్నది, నోటెడ్ లేదంట. ఏం లేదు. గెలిమి ఎట్లా అంట?
ఏళ్ళు నువ్వు బుద్ధి పెట్టిన కట్టుకున్నా.
రైట్. రెండు స రెండు సైడ్లు పోతుందా?
రెండు తుక్కులో.
రెండు సైడ్లు. ఓకే ఫ్రెండ్స్, మరి అన్న మీ పేరున?
శంకర్.
శంకర్, సంతనాగలాపురం శంకర్. ఏం ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
కాజే గిజే మొత్తం చూసుకోవాలి.
రైట్ రైట్ కాళ్ళు అన్నీ చూసుకో, తోక భాగాలు. ఓకే.